నమస్కారం అండి, dr movva srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని. bp ఎంత అని ఎవరన్నా అడిగినప్పుడు అందరూ మీకు తెలిసేది ఒకటి, రెండు నెంబర్లు చెప్తారు. ఒకటి పైన నెంబర్, ఒకటి కింద నెంబరు. పైన దాన్ని సిస్టాలిక్ bp అంటారు, కింద దాన్ని డయాస్టాలిక్ bp అంటారు. సో ఈ రెండు నంబర్లు చెప్పడం అనేది అవసరం. పైన నెంబరు చాలామందికి అంటే ఇప్పుడు దీన్ని కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఒకటి జనరల్గా గుర్తుపెట్టుకోవాలంటే పైనది కాస్త ఎక్కువ ఉంటుంది, కిందది కాస్త తక్కువ ఉంటుంది. సో పైన దాన్ని సిస్టాలిక్ అని చెప్పాను. ఇది సింపుల్గా చెప్పాలంటే గుండె ఎప్పుడైతే కొట్టుకుంటుందో గుండెలోంచి రక్తము ఏదైతే ఉందో అది రక్తనాళాల్లోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ మణికట్టు మీద బటన్ వేలు కింద మీరు చేపెట్టి చూసినట్లయితే నాడి తెలుస్తుంది. ఆ నాడి ఇలా కొడుతుంది మీ మిమ్మల్ని. నాడి కొట్టినప్పుడు ఉండేటటువంటి bp ఎక్కువ ఉంటుంది కదా. ఎందువల్ల అంటే నాడి అది రక్తనాళం ఇట్లాగా బ్లడ్ రక్తనాళం వచ్చినప్పుడు అది పెద్దదయ్యి అది మీ చేతిని కొడుతుంది. సో రక్తనాళం ఎప్పుడైతే రక్తంతో నిండుతుందో అది సిస్టాలిక్ bp. ఆ రక్తం కిందకి వెళ్ళిపోయిన తర్వాత రక్తనాళం కుచించుకుపోతుంది. అప్పుడు రక్తనాళం రెస్ట్లో ఉంటుంది. అప్పుడు కూడా దానిలో bp ఉంటుంది. ఆ bp పేరు డయాస్టోలిక్ bp. సో పైనది ఎక్కువ ఉంటుంది, కింద తక్కువ ఉంటుంది. సో ఈ రెండిట్లో పైన నంబర్ చాలామంది చెప్తూ ఉంటారు. డయాస్టోలిక్ bp కిందది ఇది వన్ ట్వంటీ బై ఎయిటీ ఉందనుకోండి. చాలామంది ఎలాంటి కంగారు పడుతుంటారు, సార్ నాకు వన్ థర్టీ బై నైంటీ ఉంది, లేకపోతే వన్ థర్టీ బై హండ్రెడ్ ఉంది, ఇప్పుడు bp ఎక్కువ ఉంది, నేనేం చేయాలి, ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి అనుమానాలతోటి చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు. దీని మీద ఒక స్టడీ చేసి చూశారు. సో ఎవరికైతే పైన ఉన్నటువంటి సిస్టాలిక్ bp ఎవరికైతే ఎక్కువ ఉంటుందో ఈ bp వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో మెదడు, కన్ను, గుండె, కిడ్నీ, ఇట్లాంటి కాంప్లికేషన్స్ అన్నిటికీ కారణమైంది పైన ఉన్నటువంటి సిస్టాలిక్ bp, కింద ఉన్నటువంటి డయాస్టాలిక్ bp కాదు. ఎందువల్ల రక్తం ఎక్కువ ఫోర్స్తో పోతే కదా ఆ దాని ఫోర్స్ వల్ల వచ్చే కాంప్లికేషన్లు బీపీకి. రక్తనాళం పెద్దదైనప్పుడు దానిలో ఫోర్స్ ఎక్కువ ఉన్నట్టు, రక్తనాళం కంట బ్లడ్ లేకుండా కొలాప్స్ అయిపోయి ఉన్నప్పుడు డయాస్టోలిక్ bp వల్ల కాంప్లికేషన్లు రావు. సో డయాస్టోలిక్ bp అంత మీరు కంగారు పడాల్సి అన్నటువంటిది కాదు. అయినప్పటికీ డయాస్టోలిక్ bp తొంభై కంటే ఎక్కువ ఉంటే అది ఎక్కువ bp ఉన్నది అంటాం. కానీ డయాస్టోలిక్ బీపీని మందుల ద్వారా కానీ ఏ మనం మ్యానిపులేట్ చేయలేం. మనం బీపీకి ట్యాబ్లెట్ ఇస్తాం తప్ప సిస్టాలిక్ bp పెంచడానికి, డయాస్టోలిక్ తగ్గించడానికి అంత మ్యానిపులేట్ చేసే కెపాసిటీ మనకి ఇంకా మెడికల్గా మన దగ్గర లేదు. సో తొంభై కంటే ఎక్కువ ఉంటే డయాస్టోలిక్ bp ఎక్కువ ఉన్నట్టే. కానీ నేను చెప్పినట్టుగా అది మీరు అంత కంగారు పడాల్సింది, ఆలోచించవలసింది కాదు. శరీరం యొక్క bp నుంచి వచ్చే కాంప్లికేషన్లు డయాస్టోలిక్ bp వల్ల రావు. పైన ఉన్నటువంటి నంబర్ మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అది మీరు నూట నలభై కంటే దాటినట్లయితే డాక్టర్ని సంప్రదించి అది నూట ఇరవై నుండి నూట ముప్పై మధ్యలో ఉండేట్టుగా మీరు మందులు వేసుకోవాలి. సో bp మందులు ఎన్ని వేసుకున్నా, నాకు మూడు మందులు ఉన్నాయి, మా పక్కింటి ఆయనకి ఒక మందే ఉంది, మా ఫ్రెండ్ ఒక ట్యాబ్లెట్ వాడుతున్నాడు, నాకు మూడు ట్యాబ్లెట్లు ఇస్తున్నారు మీరు అని చాలామంది అంటుంటారు. సి bp ట్యాబ్లెట్లు ఎన్ని వేసామని కాదు, ఎంత తక్కువ వేసామని కాదు, bp నూట ఇరవై నుండి నూట ముప్పై దాకా ఉందా లేదా అన్నటువంటిది ముఖ్యం. ఆ మధ్యలో మెయింటైన్ చేసుకోవడానికి పైన ఉన్నటువంటి సిస్టాలిక్ bp మన ట్రీట్మెంట్ అంతా నడుస్తూ ఉంటుంది. ఒకవేళ తగ్గితే తగ్గించుకుంటాం, నూట ఇరవై కంటే తగ్గిపోయింది అనుకోండి మనం ట్యాబ్లెట్లు తగ్గించుకుంటాం. సో ఇది బేసికలీ ఈ రేంజ్లో మనం మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఇప్పుడు ఈ చెప్పిన మనం మాట్లాడేది డయాస్టోలిక్ bp కింద ఉన్న నెంబర్ కాబట్టి దీన్ని బాటమ్ నెంబర్ అనుకోవచ్చు. పైన కింద బాటమ్ కింద ఉన్నటువంటి నెంబర్ ఇది తక్కువ వయసు ఉన్నటువంటి యువతలో అది ఎక్కువ ఉంటుంది మెల్లమెల్లగా. ఎందుకంటే యువతలో చూసారా హాట్ బ్లడ్, వాళ్ళది వేడి రక్తం, ఉడుకు రక్తం, అన్నిటికీ ముందుకు దూకుతుంటారు, ఆవేశం ఎక్కువ. ఆ ఆవేశం వల్లనే దీనిలో bp ఎక్కువ ఉండడం వల్ల ఆవేశం ఉందనుకోండి పని. అది మెల్లగా వయసు పెరిగే కొద్దికి చ వాళ్ళు చల్లబడిపోతారు. అట్లాగే bp కూడా డయాస్టోలిక్ bp వయసు పెరిగే కొద్దీ తగ్గుతూ తగ్గుతూ పోతుంటుంది. ఇప్పుడు డెబ్బై వయసు వచ్చే వాళ్ళకి, ఇప్పుడు ఇరవై నుండి ముప్పై వయసులో ఉన్న వాళ్ళకి డయాస్టోలిక్ bp తొంభై, వంద, నూట పది ఉంటే డెబ్బై వయసు వాళ్ళకి నలభై, యాభై, అరవై అట్లా అంటూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. వయసు పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. కాబట్టి డయాస్టోలిక్ bp ఎక్కువ ఉన్నప్పుడు యువతలో కానివ్వండి, కొంచెం తక్కువ వయసు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎస్పెషల్లీ మగవాళ్ళలో మీరు కంగారు పడాల్సినట్టు అవసరం లేదు. అది మామూలు శా శారీరకమైన ఉండేటువంటి లక్షణం, జబ్బు కాదు. సో అలాగే పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా కింద నెంబర్ బాగా తక్కువ ఉన్నా కంగారు పడాల్సిన అవసరం లేదు. అది మీకు వయసుతో వచ్చి, ఎందుకు రక్తనాళం గట్టిపడినప్పుడు దాంట్లో ఉన్న bp తగ్గిపోతూ ఉంటుంది. సో రకరకాల హిమోడైనమిక్ మెకానిజం ఉన్నప్పటికీ రఫ్గా వయసు పెరిగే కొద్ది కింద నెంబర్ తగ్గిపోతుంది, పైన నెంబర్ పెరుగుతుంది అనేటువంటి మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఐసోలేటెడ్ డయాస్టోలిక్ హైపర్ టెన్షన్ అంటే నేను చెప్పినట్టుగా ఎస్పెషల్లీ తక్కువ వయసు ఉన్నటువంటి మగవాళ్ళలో నూట ముప్పై బై నూట పది లేకపోతే నూట ఇరవై బై వంద ఇట్లాంటి నెంబర్ చూస్తుంది. నేను ఐసోలేటెడ్ డయాస్టోలిక్ హైపర్ టెన్షన్ అంటే కింద bp మాత్రమే ఎక్కువ కనిపిస్తుంది, పైన నెంబర్ నార్మల్గా ఉంది అని. ఇది మళ్ళీ చెప్తాను, ఇది జబ్బు కాదు, దానికి ట్రీట్మెంట్ అవసరం లేదు. కంగారు పడకుండా మీరు మీ పనులు మీరు చేసుకోవటం, అంతకంటే దీనికి ఏం చేయాల్సింది లేదు. ఇది నేను చెప్పినట్టుగా మందులు అవసరం లేదు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ యాంగ్జైటీ ఏమైనా ఉంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోండి తప్ప దీని గురించి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఒకే ఒక్క ప్రాబ్లం మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక బ్ర ఏంటంటే అది అయోర్టిక్ వాల్వ్ అని గుండెలో ఒక వాల్వ్ ఉంటుంది, అది లీక్ అవుతూ ఉంటుంది. యువతలో కింద నంబర్ ఎక్కువ ఉంటుంది. యువతలో కనుక డయాస్టోలిక్ bp యాభై అరవైకి వచ్చేస్తే ఆ అయోర్టిక్ వాల్వ్ లీక్ ఉన్నట్లయితే అప్పుడు ఈ డయాస్టోలిక్ bp పడిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఒక ట్యూబ్ ఉన్నది, ఆ ట్యూబ్కి రెండు వైపులా అది క్లోజ్ చేసి ఉండాలి. ఎప్పుడైతే ఒక తలుపు వీక్గా ఉందో ఈ ట్యూబ్లో ఉన్న బ్లడ్ అంతా కూడా లీక్ అయిపోతుంది. అలాగే ఆ వాల్వ్ లీక్ అయిపోయింది అనుకోండి, రక్తనాళం అంతా ఉన్న రక్తం అంతా దానికి ఎంటీ అయిపోతుంది, రక్తనాళంలో రక్తం లేకుండా అయిపోతుంది. అప్పుడు కింద bp ఏదో తగ్గిపోతుంది. యువతలో డయాస్టోలిక్ BP తక్కువ ఉంటే ఆ వాల్వ్ లీక్ ఉందేమో, అయోర్టిక్ వాల్వ్ లీక్ ఉందేమో అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదొక్కటే. సో BP ఎక్కువ ఉండాలి యువతలో, తక్కువ ఉంటే మాత్రమే ప్రాబ్లం. నేను మళ్ళీ మళ్ళీ చెప్పినట్టుగా యువతలో డయాస్టోలిక్ BP ఎక్కువ ఉంటే దానికి ట్రీట్మెంట్ అవసరం లేదు, జస్ట్ ఫర్గెట్ it. పైన మాత్రమే గుర్తుపెట్టుకోండి. అది నూట నలభై కంటే ఎక్కువ ఉన్నట్లయితే దానికి ఎందువల్ల ఎక్కువ ఉందని డాక్టర్ సంప్రదించాల్సినటువంటి అవసరం ఉందండి. నమస్కారం.